నమస్కారం అండి, welcome to crazy vlogs. అందరూ బాగున్నారా? ఈ రోజు నేను మీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. అయోధ్యలోని రామ మందిరాన్ని చూడాలని మనందరికీ కోరికగా ఉంటుంది కదా. కానీ సాక్షాత్తు ఆ అయోధ్య మందిరాన్ని తలపించేలా అచ్చం అలాగే ఉండే ఓ భవ్య మందిరం మా ఊర్లో ఉంది. రండి, విశేషాలు చూద్దాం. బయట నుండి చూస్తుంటే ఇది డూప్లికేట్ మందిరం అని ఎవ్వరూ అనలేరు. ఆ గోపుర నిర్మాణం శైలి అంత అద్భుతంగా ఉంది. పనిచేసిన వాళ్ళు ఎంత అద్భుతంగా చేశారో అంత బాగుంది. అచ్చం నిజమైన అయోధ్య మందిరాన్ని ఇక్కడ పునఃసృష్టించారా అన్నట్టుగా ఉంది. లోపలికి వెళ్ళగానే ఆ విశాలమైన ప్రాకారం మనసులో ఎంతో ప్రశాంతతనిస్తుంది. గర్భాలయంలో కొలువైన శ్రీరాముడు చాలా అద్భుతంగా అందంగా ఉన్నాడు. మీరు ఎప్పుడైనా మా ఊరి వైపు వస్తే ఈ అద్భుతమైన మందిరాన్ని దర్శించుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.